హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మన గార్డెన్లో ఏమేమి కూరగాయలు హార్వెస్ట్ ఉన్నాయో చూసేద్దాం. ఫస్ట్గా ఇక్కడ ఒక రాడిష్ అయితే ఉందండి, ఒకటే ఉంది. మిగతావన్నీ కొంచెం బోల్టింగ్ అంటారు, బోల్టింగ్ లాగా అంటే వాటికి పూత వచ్చేసింది. సో విత్తనాలకని వదిలేస్తున్నాను. ఇది ఒక్కటే మిగిలింది ప్రస్తుతానికి. సో హార్వెస్ట్ చేస్తున్నాం. చాలా పెద్దగా వచ్చింది, చాలా రోజులైంది అంటే హార్వెస్ట్ మిస్ అయింది ఇది. ఇక్కడ చూడొచ్చు, ఇవి బీన్స్ ఒక రెండు టబ్బుల్లో అయితే వేసాను. ఒక్కొక్క టబ్లో ఒక మూడు నాలుగు విత్తనాలు వేసాను. సో ఇది ఫస్ట్ హార్వెస్ట్ అనమాట. పర్లేదు, బాగానే వచ్చాయి. ఇవి బుష్ బీన్స్ కాబట్టి ఇవి ఇయర్ లాంగ్ వస్తాయి. అంటే ఇది ఈ కాపు అయిపోతూనే వేరే విత్తనాలు వేసుకున్న అలా వస్తూనే ఉంటాయి అన్నమాట. బాగానే వచ్చాయి. ఇదంతా ఒక టబ్లోని బీన్స్, ఇది ఇంకొక టబ్. ఇక్కడ హార్వెస్ట్ చేసుకుందాం.
సో ఒక పావు కేజీ వరకు అయితే వచ్చింటాయి, ఒక పూటకు సరిపోవచ్చు. అక్కడక్కడ చిక్కుడు ఉంది. ఇంకా ఈ ఎర్ర తోటకూర, ఇది నేను harvest చేయబట్టి ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ అవుతుంది. సో అన్ని అన్ని చెట్లకి ఇప్పుడు పూత వచ్చేస్తుంది కాబట్టి నేను వేరుతో సహా పీకేస్తున్నాను. ఒకటి రెండు పెట్టేసి విత్తనాల కోసం మిగతావన్నీ harvest చేస్తున్నాను. ఇది పాలకూర, ఇది కూడా అంతే, ఒక మూడు నాలుగు టబ్బుల్లో వేసుకుంటే మీకు ఒక టూ త్రీ మంత్స్ వస్తూనే ఉంటుంది. ఎవ్రీ టూ త్రీ డేస్కి ఒకసారి harvest చేసుకోవచ్చు. ఓన్లీ పెద్ద పెద్ద లీవ్సే harvest చేస్తున్నాను, చిన్నవి అలానే పెట్టేసి. ఇది ఒక గుమ్మడికాయ బాగా వచ్చింది నాకు తెలిసి, ఇంకా దీన్ని harvest చేసుకోవచ్చు. ఆ చిన్నది ఇంకొక గుమ్మడికాయ, ఎంతకి పెరగకపోతే దాన్ని కూడా harvest చేస్తాను ఈరోజు. సో ఇది మన harvest, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you.